నమస్కారం. సర్పంచ్ల పదవీ కాలం నిన్నటితో ముగియడంతో నిన్న కలెక్టర్ గారి ఆదేశాల మేరకు నేటి నుండి ప్రత్యేక అధికారుల పాలన ప్రారంభించబడ ప్రారంభించబడ్డది. మా బోధన్ మండలంలో గ్రామాల గ్రామాలని ప్రత్యేక అధికారులను కేటాయించడం జరిగింది. వారికి కేటాయించిన ఆ ప్రొసీడింగ్ కాపీని వాళ్ళకి సర్వ్ చేయడం జరిగింది. వారి కలెక్టర్ ఆదేశాల మేరకు అందరికీ కూడా ఛార్జ్ ఛార్జ్ తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళ అనుకూలం వాళ్ళు కూడా అనుకూలంగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. వారు ఛార్జ్ తీసుకొని ఎవరి గ్రామాలకు వాళ్ళు వెళ్ళి ఈరోజు విజిట్ విజిట్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ ప్రత్యేక అధికారులకు గ్రామస్తుల నుంచి కూడా సహకారం అంది గ్రామస్తులు మరియు మాజీ సర్పంచులు కానీ ప్రజాప్రతినిధులు కానీ సహకరించాలని చెప్పేసి ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. కృతజ్ఞతలు. Thank you. ఇంకా ఇది కాకుండా పంచా పంచాయతీ అధిక పంచాయతీ సెక్రటరీకి మరియు ప్రత్యేక అధికారికి కలిపి ఇక నుంచి జాయింట్ చెక్ పవర్ ఉంటుంది. ఈ అభివృద్ధి కార్యక్రమాలలో ప్రత్యేక అధికారి మరియు పంచాయతీ సెక్రటరీ జాయింట్ చెక్ పవర్తో మాత్రమే డబ్బులు రాయబడతాయి. కాబట్టి అందరూ ప్రజలు ఈ విషయాన్ని తెలుసుకొని ప్రత్యేక అధికారులకు మరియు పంచాయతీ కార్యదర్శులకు.
Good morning. జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు సర్పంచ్ యొక్క పదవీ కాలము నిన్నటితో ముగిసినది కాబట్టి ఈరోజు జిల్లాలోని సమస్త గజిటెడ్ అధికారులందరూ కూడా ప్రతి ఒక్క గ్రామ పంచాయతీకు స్పెషల్ ఆఫీసర్గా నియమించాలనే ఉద్దేశంతో ఈరోజు బోధన్ మండలంలోని ఎరాజ్పల్లి గ్రామంలో ఈ స్పెషల్ ఆఫీసర్ బాధ్యతలు తహసీల్దార్ బోధన్ గారు తీసుకుంటూ నాతో పాటు గ్రామ పంచాయత్ సెక్రటరీ వాళ్ళందరూ కూడా ఉన్నారు. వాళ్ళతో వాళ్ళ వాళ్ళ సమక్షంలోనే ఈరోజు ఈ యొక్క సర్ప స్పెషల్ ఆఫీసర్ యొక్క బాధ్యతలు స్వీకరించడం జరిగింది. మరియు స్పెషల్ ఆఫీసర్ స్వీకరణ భాగంలో గ్రామంలో సంబంధించిన పారిశుద్ధ్యం కానీ ఇంకా వేరే ఇతర సమస్యలు ఉన్నా కూడా గ్రామం యొక్క గ్రామ ప్రజల యొక్క సహకారంతో గ్రామాభివృద్ధికి కృషి చేస్తానని కోరుకుంటూ కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు మమత. నేను ఆర్డీఓ ఆఫీసులో డిప్యూటీ ఎంఆర్ఓగా చేస్తున్నాను. నిన్నటితో సర్పంచ్ల పదవీకాలం ముగియడంతో నేటి నుండి స్పెషల్ ఆఫీసర్స్ని నియమ నియమ నియమించడం జరిగింది. అందులో భాగంగా నాకు నాగన్పల్లి గ్రామము పంచాయతీ స్పెషల్ ఆఫీసర్గా విధులు నిర్వహించాలని కలెక్టర్ గారు ఆదేశించినారు. అందులో భాగంగా ఈరోజు నేను నాగన్పల్లి ప స్పెషల్ ఆఫీసర్గా ప పదవి బాధ్యతలు చేపట్టినాను. ఇందు విషయంలో నేను గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, గ్రామకు సంబంధించిన ఎలాంటి సమస్యలు ఉన్నను ఇంకను ఏదా ఏదన్నా కావలసిన సదుపాయాల కొరకు నన్ను సంప్రదించాలని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు. నమస్కారం.